నమస్తే ఇవాళ వార్తలకు స్వాగతం విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం పెంటా జెడ్పీ హై స్కూల్ హెడ్ మాస్టర్ చింత పిల్లల విద్య పురోగతి అంతంత మాత్రంగా ఉందని చెప్పిన మాట వినడం లేదని విద్యార్థులను దండించకుండా గుంజిల్లు తీసిన వీడియో సోషల్ మీడియా ద్వారా నా దృష్టికి వచ్చింది హెడ్ మాస్టర్ అంతా కలిసి పనిచేసి ప్రోత్సాహం అందిస్తే మన ప్రభుత్వ పాఠశాలల పిల్లలు అద్భుతంగా సృష్టిస్తారు వారిని దండించకుండానికి అర్థం తెలుసుకునే మీ క్రమశిక్షణ చర్య ఆలోచన బాగుంది అభినందనలు అందరం కలిసి విద్యా ప్రమాణాలు చేపించుకుందాం పిల్లలు విద్య శారీరక మానసిక వికాసానికి కృషి చేసి వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేద్దాం వేత్తాం ఏమి చేయడం చేతగానే చేతు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు లేదు ఇంకా చదువులో మార్పు లేదు ఒక రైటింగ్ స్కిల్ లేదు రీడింగ్ స్కిల్ లేదు అసలు ఏంటి ప్రాబ్లం మీదే మాదే మాదేనా మాదైతే చెప్పండి మీ అందరికీ చిన్న దండం పెట్టి కొడుకుని పెట్టి పెట్టేస్తాను మరి మీ అందరికి దండం పెట్టి వదిలేస్తున్నాను లేదంటే ఇలా నేను తీసుకుంటాను మరి గుంజులు లేనా మీకు అందరికీ కూడా మీరు Sen sen. Ama bir daha olmaz Bir daha తల్లిదండ్రులారా మాకు చేన చేతనైనంత వరకు ఇక్కడ మేము చేస్తాము మీ పిల్లల్ని మీరు కనీసం కంట్రోల్ పెట్టకపోతే మీ స్కూల్కి పంపించిన వృధా అవుతుంది ఎందుకంటే ఇక్కడ మా ఉపాధ్యాయులు మేము ఎంత కష్టపడి పనిచేసినా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు మీరు మీ పిల్లల్ని అద్దులో పెట్టుకోకపోతే మీరు పాఠశాలకి పంపించడం వృధా అవుతుంది ఇది మా ఇంట్లో పెట్టుకొని